Hello friends, welcome to Maruthi jewellers. వంకులు వంకులు పంచలోహ వంకులు వచ్చాయి ఫ్రెండ్స్. ఫుల్ స్టాక్ అయితే ఉంది. మీరు అందరు అడుగుతున్నారు కదా స్టాక్ ఉన్నాయా లేదా అని. చూడండి ఎంత స్టాక్ ఉన్నాయో, చాలా చాలా స్టాక్ అయితే ఉంది. షాప్లో బిజీ ఉండడం వల్ల వీడియో పెట్టలేకపోతున్నా, అందుకే నైట్ టైము ఇంట్లో వీడియో చేసి పెడుతున్నా ఫ్రెండ్స్. టైం చూడండి ఎంత అవుతుందో, 10:50 అవుతున్నట్టుంది టైము. ఫుల్ స్టాక్ అయితే ఉన్నాయి చూడండి. ఇగో 10:50 అవుతుంది ఫ్రెండ్స్ టైం అయితే. నైట్ టైంలో వీడియో చేస్తున్నా. ఎంత బాగున్నాయి చూడండి. ఇది అంగూర డిజైన్, ఇది ఆకు డిజైన్, ఇది శంకు మోడల్. చాలా బాగున్నాయి. కాస్ట్ అయితే 250 ప్లస్ షిప్పింగ్. ఎక్కడికైనా కొరియర్ చేస్తా ఫ్రెండ్స్. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఆన్లైన్ పేమెంట్. నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికి thank you. ఎక్కువ వరకు షాప్కు రావడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. షాప్లో అయితే ఇంకా మోడల్స్ కూడా చూపిస్తాము, ఫింగర్ రింగ్స్ కూడా ఉంటాయి. షాప్కు రండి friends. Charlapatelguda village, Ibrahimpatnam mandal, Rangareddy district. Thank you.